హలో అండి, నమస్తే. Welcome back to my channel Swathi Durga vlogs. అందరు ఎలా ఉన్నారు కామెంట్లో చెప్పండి. చాలా రోజుల నుంచి బావకు అడుగుతూ ఉంటే కుదరట్లేదు. ఫైనల్గా ఈరోజు అయితే కుదిరింది. మెట్రో స్టేషన్లో చూసారా పబ్లిక్ ఎలా ఉన్నారు అమీర్పేటలో. మేమైతే మెట్రోకి వెళ్ళాము ఈరోజు. ఎవరికి నచ్చదు చెప్పండి పెద్దమ్మ తల్లి టెంపుల్ అంటే. ఫైనల్గా పెద్దమ్మ టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. నాకు చాలా ఇష్టం పెద్దమ్మ టెంపుల్ అంటే. ఎంత మంచి ఫీలింగ్ వస్తుందంటే వెళ్ళొచ్చాక చెప్పలేను మాటల్లో. నెక్స్ట్ ఇక్కడ కాలు కడుక్కొని కొబ్బరికాయ కొట్టేసి గుళ్ళకి అయితే వెళ్ళిపోయాము. దీపం పెట్టేసి ప్రదక్షిణాలు అయితే పూర్తి చేసేసుకొని అమ్మవారిని అయితే దర్శించుకున్నాం. దర్శనం బాగా జరిగింది. మీలో ఎంతమందికి తెలుసు ఇక్కడ కాయిన్ నిలబెడితే అనుకున్నది జరుగుద్దని? ఇక్కడైతే నన్ను ఫొటోస్ తీయమంటే బావ నడు వెళ్దాం అన్నారు. అందుకే బొంగమూతి పెట్టుకున్నాను. ఎలా అయితే ఏంటి ఫొటోస్ అయితే దిగేసాను. మీలో ఎంతమందికి పెద్దమ్మ టెంపుల్లో పులిహోర అంటే ఇష్టం? నాకైతే భలే ఇష్టము. ఈరోజు అన్నదానం ఉంటుంది. ఎవ్రీ ఫ్రైడే అన్నదానం పెడతారు. బట్ మేము చేయలేదు, వచ్చేసాము ఇంటికి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. కొన్ని ఫొటోస్ దిగాం బయటకు వచ్చి. నెక్స్ట్ బావకు ఆకలేస్తుందని చెప్పేసి అక్కడ బ్యాక్ సైడ్ టిఫిన్ షాప్ ఉంది, అక్కడికి వెళ్ళి బావ ఫేవరెట్ ఇడ్లీ అయితే తినేశారు. నేనైతే టిఫిన్ చేయలేదు, నాకు వద్దని చెప్పాను. నెక్స్ట్ అయితే మళ్ళీ రిటర్న్ అయిపోయాము ఇంటికి. నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? Bye bye.